మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. హీరో వడ్డే నవీన్ నాకు తెలిసి 90s 20sలో నిజంగా అప్పుడున్న అందరినీ, అటు ఫ్యామిలీ ఆడియన్స్ని, నెక్స్ట్ యూత్ని సైతం తన వైపుకి తిప్పుకుని మూవీస్తో చాలా అంటే చాలా బాగా రాణించారు. మన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశారు హీరో వడ్డే నవీన్ గారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, బాగున్నారా, నెక్స్ట్ పెళ్ళి, ఇలా మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది, ఇలాంటి సినిమాలతో సెపరేట్ ఫ్యాన్ బేస్ డమ్ని కలిగారు హీరో వడ్డే నవీన్ గారు. ఆ తర్వాత కొన్ని కొన్ని కథను బట్టి కొన్ని కొన్ని కథల్ని ఈయన రాంగ్గా ఎంచుకున్నారని, సో ఈయనకి మూవీ అవకాశాలు తగ్గే, నెక్స్ట్ ఈయన మూవీ ఇండస్ట్రీ నుంచి ఎగ్జిట్ అయిపోరని చాలా అంటే చాలా వార్తలు నెట్టింట్లో అయితే తెగ అప్పట్లో చాలా హల్చల్ చేసాయి. వీటినన్నిటికీ పులిస్ స్టాప్ పడుతూ బ్రేక్ పెడుతూ ఈయన ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు హీరో వడ్డే నవీన్ గారు. ఎందుకంటే ఒక చాక్లెట్ బాయ్గా, లవర్ బాయ్గా, నెక్స్ట్ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా అలరించే వ్యక్తిగా వడ్డే నవీన్ గారు చాలా అంటే చాలా 90s 20s ఎరాలో మనం అందరినీ ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తారో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది ఏంటంటే నేము ఫేమ్ కలిగిన వ్యక్తులు తర్వాత వాళ్ళకంటే ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత కొంతమంది బిజినెస్లోకి దిగుతారు, కొంతమంది మూవీ బ్యానర్స్ అని పెడతారు, ఇంకొంతమంది మూవీని ప్రొడ్యూస్ చేస్తారు. ఇలా చాలా అంటే చాలా మంది ఆర్టిస్టులు మనం చూసాం. కొంతమంది చాలా అంటే చాలా అలరించారు, పైకి ఎదిగారు, కొంతమంది ఫెయిల్ అయిపోయారు, ఉన్న ఆస్తిని కూడా పోగొట్టుకున్నారు. అలాంటి ఆర్టిస్టులను కూడా మన ఇండస్ట్రీలో చూస్తాం. ఇప్పుడు ఇలాంటి తరుణంలో చాలా మంది సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, అటు హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ. తాజాగా హీరో వడ్డే నవీన్ గారు కూడా ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. వడ్డే నవీన్ ఈయన సెపరేట్గా ఒక బ్యానర్ స్టార్ట్ చేసి ప్రొడక్షన్ నెంబర్ 1 ఒక మూవీని త్వరలో ప్రొడ్యూస్ చేయబోతున్నట్లుగా అటు టాలీవుడ్లోను నెక్స్ట్ నెట్టింట్లో కూడా తెగ హల్చల్ అయితే చేస్తుంది. ఎందుకంటే ఒక్కనొక దశలో ఒక స్టార్స్కి ఈక్వల్గా అయిన మూవీస్ వచ్చి అన్నన్ని 100 డేస్ అన్ని మూవీస్ బాగున్నారా, ఇలా కొన్ని మూవీస్ మనందరికీ తెలుసు అసలు ఎలా కలెక్షన్ వర్షన్లు ఎలా అయితే రికార్డ్ బ్రేక్ చేసాం మనందరికీ తెలుసు. కానీ చాలామంది ఆ స్టార్ ఎరాన్ని కొంతమంది మాత్రం నిలబెట్టుకుంటారు, కొంతమంది స్టోరీ సెలెక్షన్స్ ద్వారా వాటిని నెగ్లెక్ట్ చేస్తూ కొంచెం డౌన్ఫాల్ అవుతారు అనే వార్తలు కూడా మనం తెగ వింటూనే ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి క్రమంలో, ఇలాంటి తరుణంలోనే ఈయన ప్రొడ్యూస్ అయిపోతున్నారు సెపరేట్గా బ్యానర్ పెట్టి. సో ఇప్పుడు ఇందులో నటీ నటీమణులు, కథ, నెక్స్ట్ నూతన దర్శకులు, సంగీత దర్శకులు, ఇంకా కొత్త కొత్త వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తూ వడ్డే నవీన్ గారు తన పరకాయ ప్రవేశం మరొకసారి టాలీవుడ్లో అయితే చేయబోతున్నారు. ఈసారి ఈయన ఎలాంటి మూవీస్ తీస్తారు, ఈ నెక్స్ట్ ఆడియన్స్కి ఇంకా అంటే ఇంకా ఎంత బాగా కనెక్ట్ అవుతారు అనేది let's wait and see.
చాలామంది అంటారు ఈయన ఇంకా మూవీస్కి బాయ్ చెప్పేశారు, ఎగ్జిట్ అయిపోయారు, ఇంకా ఈయన ఎరా అయిపోయిందని. కాదు, బంతిని ఎంత బలంగా గోడకేసి కొడితే అది బౌన్స్ బ్యాక్ అనేది ఎలా అవుతుందో అదేవిధంగా ఏ వ్యక్తి అయినా సరే కొంచెం బ్రేక్ ఇచ్చారు, జస్ట్ కామా పెట్టారు, ఫుల్ స్టాప్ పెట్టలేదు, ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి అని కొంతమంది ఈయన అభిమానులు నెట్టింట్లో అయితే తెగ ట్రోలింగ్ చేస్తున్నారు. ఏది ఏమైనా వడ్డే నవీన్ గారు ఎంట్రీ ఎలా ఉండబోతున్నాం, అసలు మూవీ అప్డేట్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్పాను. మీకేమనిపించింది నిజంగా ఇప్పుడు ఈయన సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతున్నా, నెక్స్ట్ కథానుసారం నెక్స్ట్ ఈయన ఎలా ఆలోచించబోతున్నారు అనేది మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. And last but not least ఏంటంటే వడ్డే నవీన్ గారు పెళ్లి మూవీతో చాలా అంటే చాలా ఆడియన్స్ ఇంకా అంటే ఇంకా బాగా కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళ తండ్రి గారు కూడా మంచి నేము ఫేమ్ కలిగిన ప్రొడ్యూసర్ కూడా. నెక్స్ట్ ఎంతున్నా మనలో కూడా కొంచెం కాలం సమయం కూడా అనుకూలించాలి కాబట్టి కొంచెం దీనికి నేను బ్రేక్ వేశానని నెట్టింట్లో ఈయన గతంలో కూడా చెప్పడం చేశారు. ఎందుకంటే గతంలో ఆలీతో సరదాగా ప్రోగ్రాంలో కూడా ఈయన వస్తారు మాట్లాడతారని చూశారు. తర్వాత ఒకనొక ఈవెంట్లో మేమందరం మంచిగానే ఉన్నాం, త్వరలో అప్డేట్ అనేది మేము త్వరలో చెప్తామని వడ్డే నవీన్ గారు చెప్పడం జరిగింది. ఒక ప్రైవేట్ వీడియోలో కూడా మనం చూసాం. ఏది ఏమైనా వడ్డే నవీన్ గారు ఇప్పుడు ఎంట్రన్స్ అయితే మరొకసారి చేయబోతున్నారు, ఎలా ఉండబోతుందని అనాలిసిస్ రూపంలో మీకు అనాలిసిస్ చేసి చెప్తే మీకేమనిపించింది ఈ వీడియోపై మీ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ని, అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను our channel.